Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజు యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే pastor t Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. వాగ్దానంతో పాటు మరి దేవుడు జరిగిస్తున్నటువంటి అనేకమైన స్వస్థత విడుదల కార్యములు మన ఛానల్లో రెగ్యులర్గా సాక్ష్యాలు అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. వాగ్దానంతో పాటు ఆయా shorts ని, వీడియోస్ని చూడండి. వాటి ద్వారా దేవుడు ఎంతగానో మీ విశ్వాసాన్ని బలపరచబోతూ ఉన్నాడు. ఆమేన్. మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 18వ వచనము. నేను వారి ప్రవర్తన చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని విడిపించెదను, వారిలో దుఃఖించు వారిని నేను ఓదార్చుదును. అవును దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి మాటలను, వాగ్దానంని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవుడు మన ప్రవర్తన చూసేటటువంటి వాడు. కొన్ని సందర్భాల్లో ఆయనకు వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ప్రభువు మరి మనల్ని చూసే దేవుడు. ఎప్పుడైతే ఆయన మాట ద్వారానో, ఆయన వాక్యం ద్వారానో, లేదా ఆయన మనల్ని సరిదిద్దుటకు మన ఎదుట ఉంచినటువంటి శిక్షణము ద్వారా లేదా శిక్ష ద్వారా మనల్ని మనం సరిచేసుకుంటూ మారుమనసు పొందుతూ పశ్చాత్తాపపడినప్పుడు, ప్రభువైపుకు మనం తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే, అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను వారి ప్రవర్తన చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని బాగు చేసేదును, వారిని విడిపించెదను, అంతేకాక వారిలో దుఃఖించు వారిని నేనే ఓదార్చుదును. దేవుని బిడ్డలారా, తెలిసి తెలవక ఎక్కడైనా దేవునికి వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నామా? ఒకవేళ మాటలో, ప్రవర్తనలో, చూపులో, అంతరంగంలోని యొక్క విషయములను బట్టి ప్రభువుకి ఒకవేళ ఆయాస్కరంగా మనం ఉన్నామా? అయితే క్షమించమని ఉదయకాల సమయంలో హృదయపూర్వకంగా అడుగుతావా? కొన్ని సందర్భాల్లో నీ బలహీనతలను బట్టి ఒకవేళ అనారోగ్యానికి గురవుతున్నావేమో, దేవుడు విధించే శిక్షణకు లేదా శిక్షకు గురవుతూ ఉన్నావేమో, మరి ఈ పరిస్థితులను బట్టి ఒకవేళ సమస్యలు, పోరాటాలు, శోధనలు ఎంతకాలం మీదన ఒకవేళ వేదనతో ఉంటూ ఉన్నావేమో, అయితే అన్నిటిని విడిచిపెట్టి మొదట నీ ప్రవర్తన ప్రభుకి యోగ్యకరంగా ఉన్నదా లేదా, నీ యొక్క ప్రవర్తన ప్రభుకి అంగీకారంగా ఉందా లేదా అని చూసుకొని దీని విషయమే నువ్వు మారుమనసు పొందితే దేవుడు నీ ప్రవర్తన చూసి ఆనందించే దేవుడు, నిన్ను స్వస్థపరిచి బాగు చేసే దేవుడు, నీవు దుఃఖిస్తూ ఉండగా నిన్ను ఆయనే స్వయంగా ఓదార్చే దేవుడు. కాబట్టి ఆయన మన ప్రవర్తన చూసి మనల్ని సరిచేసే దేవుడు కనుక ఈ ఉదయకాలం మార్చుకుందాం మన హృదయాన్ని, ఆయన చిత్తానుసారంగా బ్రతకటానికి సిద్ధపడదాం.
ఆయన వాక్యం ఒకవేళ అది కష్టతరమైన దాన్ని నెరవేర్చడానికి మనం ప్రయాసపడదాం, ప్రభువుని అడుగుదాం. ఆయన మనకు సహాయం చేసి తుదకు మనకి సంతోషాన్ని, దీవెనను, నెమ్మదిని, స్వస్థతను ఆయన అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. కనుక ప్రభువుకి ప్రీతికరమైనటువంటి సజీవ యాగంగా మనం మన కుటుంబాలు మార్చబడుతుండగా దేవుడి ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆయన మిమ్మల్ని స్వస్థపరిచి, బాగుచేసి, విడిపించి, దుఃఖిస్తున్న నిన్ను ఓదార్చి ఉన్నతమైనటువంటి దీవెనలోనికి నిన్ను నీ కుటుంబాన్ని ఈ వాగ్దాన ప్రకారం నడిపించునుగాక. ఆమేన్. కనుక ఈ సమయంలో తెలిసి తెలవక ఎక్కడ ప్రభుకి అవిధేయంగా మనం ఉన్నా క్షమించమని వేడుకుంటూ మరి ప్రార్థనలో ఏకీభవిద్దాం. దేవుడి వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ వాక్కు ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. నేను వారి ప్రవర్తన చూచితిని అని వారిని స్వస్థపరచుదును, వారిని బాగు చేసేదననియు వారిలో దుఃఖించు వారిని నేనే ఓదార్చుదునని ప్రభాను సెలవిస్తూ ఉన్నావు. మాలో ఆనందమును, కృతజ్ఞతా బుద్ధిని మరలా పుట్టించే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, నీ పట్ల విధేయతను మాలో దయచేసే దేవుడు. ఈ ఉదయకాలం నీవిచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు ప్రభా. ఎందరూ తెలిసి తెలవక ప్రభా నిన్ను దుఃఖపరిచే వారిగా, నీకు ఆయాసకరమైన మార్గములను కలిగి ఉన్న వారిగా ఉంటూ ప్రభా నిన్ను దుఃఖపరిచామో దయతో క్షమించండి. ఇకను ఇది మొదలుకొని మా ప్రవర్తనను ప్రభా నీకు అనుకూలంగా మార్చుకున్నటకు ప్రయాసపడుతుండగా, సిద్ధపడుచుండగా ప్రభా అత్యంత బలమైన నీ కృపను, నీ సహాయమును మాకు అనుగ్రహించమని, నీ వైపు నాయన మేము తిరుగుట కొరకు, నీ చిత్తానుసారంగా మేము బ్రతుకుట కొరకు సహాయము చేయమని వేడుకుంటున్నాం. అవునయ్యా, వారి ప్రవర్తనను చూచావని, వారిని స్వస్థపరచెదను, వారిని బాగు చేసేదనని, ఓదార్చేదనని ప్రభును సెలవిస్తున్నావు. ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరునుగాక. ఎవరెవరు శ్రమల పాలై ఉన్నారో, ఖిన్నులై ఉన్నారో, వేదనతో ఉంటున్నారో, దుఃఖముతో ఉంటున్నారో, ప్రతి వారి దుఃఖం నజరేయుడైన యేసునామములో కొట్టివేయబడునుగాక. వారి ప్రవర్తన నీ చిత్తానుసారంగా మారునుగాక. నిశ్చయంగా ప్రభా అద్భుతమైన కార్యాలు బిడ్డల జీవితాల్లో జరగాలి. కోర్టు కేసులు, భూతగాదాలు, ఫ్యామిలీ ఇష్యూస్ ప్రభా, గర్భఫలం లేని స్థితి, ఉద్యోగం లేని స్థితి, అయ్యా ఇదిగో తండ్రి వివాహము కాని స్థితి ఏసునామలో కొట్టివేయబడునుగాక. ఈ దినం అద్భుతమైన కార్యాలని ప్రియుల అందరి జీవితాల్లో నజరేయుడైన యేసునామలో జరుగునుగాక. అయ్యా ప్రతి విధమైన కోర్టు కేసులు తీసివేయండి నాయన. అయ్యా ఏసునామలో బ్లాక్డ్ అమౌంట్ కొరకు ద్వారాలు తెరవబడునుగాక. వారి కష్టార్జితం నష్టపోతున్న చీకటి కొట్టివేయబడాలా, చీకటి ప్రభావం బంధింపబడాలా. వారికి దీవెన, సమృద్ధి, సమాధానం దయచే కుటుంబాలను కట్టండి. ఎందరి కుటుంబాలు ఇంకా రక్షణ మారుమనసు పొందని బిడ్డలు ఉంటున్నారు. ఇదిగో వారు హృదయాల్ని తట్టు త్రిప్పబడునుగాక. ఈ సంవత్సరం అద్భుతమైన రక్షణ కార్యం ఆయా కుటుంబాల్లో జరుగునుగాక. అనేకులు నీ తట్టు తిరగాలి ప్రభా, నీ తట్టు వారు త్రిప్పబడాల ప్రభా. రక్షించండి అయ్యా, అద్భుతం వారి జీవితాల్లో జరిగించండి తండ్రి. మారు మనసు తగిన ఫలములు ఫలించే కృపను ప్రభా మాకందరికీ ప్రభా ఉదయకాలం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ బ్రతిమలాడుతూ ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. ఇంకను అనేక విధములైన శుభకార్యంలో ఈ దినం జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారిని దీవించి నూరంతల ఆశీర్వాదము, సమాధానం, దీవెన అన్ని కుటుంబాలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. సంవత్సరం అని దయాకిరీటం వారికి ధరింపచేసినందుకు వందనాలు. ఉన్నతమైన కార్యాలని బిడ్డలందరి జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. ఇప్పుడే లైక్ చేయండి వాగ్దానాన్ని. రెండోదిగా మీకు తెలిసిన వారు, మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు, దుఃఖంలో ఉన్నవారు, పోరాటాలతో ఉంటున్నటువంటి వారు, ఆదరణ లేనటువంటి ప్రజలు అనేకులు ఉంటుండగా వారందరికీ కూడా ఈ ఉదయకాలమే వాగ్దానాన్ని షేర్ చేయండి. తద్వారా వారు ఆదరించబడబోతున్నారు, దీవించబడబోతున్నారు, ప్రోత్సహించబడబోతున్నారు. వారందరూ బలపరచబడుతూ ఉండగా ఆ నూరంతల దీవెనను దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయబోతున్నాడు. కనుక మీరు లైక్ చేసి మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ప్రార్థనా అవసరతలు తెలియపరుస్తున్నారు. మీ అందరి కోసం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మనందరి జీవితాల్లో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. కనుక ప్రార్థిస్తూ మరి యొక్క కార్యక్రమాలు కొనసాగుతూ ఉండండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.